పెద్ద మనిషి, జూబ్లీ హిల్స్లో ఎలక్షన్లు వస్తున్నాయి, ఏ పార్టీ గెలుస్తుంది?
అదే అంటున్నా నేను, టీఆర్ఎస్కు నమ్మకం ఉన్న చాలామందికి.
ఎందుకు?
ఎందుకు అంటే ఆయన ముందు ప్రపంచం మంచిగా చేసిండు.
వాళ్ళు కేసీఆరా?
మరి మరి ఈయనేం చేసిండు అంటాని వచ్చి మాకు అందరికీ పింఛన్లు వచ్చేది, పింఛన్లు రాలేదు, ఏం రాలేదు. మరి ఎట్లా రాపియలేదు.
పింఛన్లు రాపియలేడా? రేషన్ కార్డులు ఇచ్చినా అన్నాడు, రేషన్ కార్డులు కొత్తవి.
ఇక కొత్త ఏమో అది భగవంతుని దయ. ఇప్పుడైతే ఏమీ లేదు, మొత్తము రాపిచ్చిన వాళ్ళమంతా ఒట్టిగానే ఉన్నాం చాలామంది. వాడు వస్తేనే అన్నీ చేస్తాడు, కేసీఆర్ వస్తేనే అని అనుకుంటున్నాము.
పెద్ద మనిషి, ఎలక్షన్లు వస్తున్నాయి, కారు కేసావా, చేతి కేసావా, పువ్వు కేసావా?
ఏ అవి అన్నిటికీ ఏమైంది, జై తెలంగాణకి వేయాలి
తెలంగాణ ఏది?
ఇప్పటికి.
తెలంగాణ అంటే ఏది? ఏ పార్టీ?
అదే కేసీఆర్.
ఏ గుర్తు? కేసీఆర్కేనా? ఎందుకు కేసీఆర్?
మరి ఎందుకు ఆడున్నాం కూడా ఆ పింఛనే రాలేదు ఇంకా. మరి ఎవడు గెలుస్తాడో ఎవడన్నా గెలవని, ఎవడు గెలిచినా మనకేం చేసేది నేనే? మన కష్టం తప్పది, మన బాధ తప్పది.
ఈ కాంగ్రెస్ వచ్చింది కదా, ఏమన్నా వేసిందా నీకు?
ఏ ఏం చేసి ఆడు ఆడు ఇదివరకు నోటి మా రేషన్ కార్డు ఇస్తాను, అవి కూడా లేదు, ఇవి కూడా లేదు.
సన్న బియ్యం ఇస్తున్నా కదా,
సన్న బియ్యం అని అవి కలర్ వేసిరు, ఆ మిషన్ పోసి అవి ఇస్తున్నారు.
ఫ్రీ కరెంటు, ఫ్రీ కరెంట్ వస్తుందట.
ఏ కరెంటు బిల్లు పైసలు కడుతున్నామా? బిల్లు బిల్లు కూడా ఉన్నాయా?
ఏ పార్టీ గెలుస్తుంది జూబ్లీ హిల్స్లో?
టీఆర్ఎస్.
ఎందుకు బీఆర్ఎస్?
ఎందుకంటే చేసిన కొన్ని పనులు చాలా మంచిగా ఉన్నాయి. గోపీనాథ్, కేసీఆర్ వాళ్ళంతా కలిసి చేసిన పనులు చాలా మంచిగా ఉన్నాయి. దాని ప్రకారంగా గెలుస్తారని ఎట్లయినా
ఈ రెండేళ్ల ప్రభుత్వ పాలన ఎలా ఉంది?
రెండు ఇక చూస్తున్నారు కదా, మీకు కూడా తెలుసు, చాలామందికి తెలుసు, పబ్లిక్కి ఎవరు ఏంటంటే అన్ని రెస్పాన్స్ వస్తూనే ఉన్నాయి. అందరికీ నమ్మకం ఏంటంటే ఇక టీఆర్ఎస్ఏ వస్తుందని ఉన్నది.
మరి ఎంఐఎం కాంగ్రెస్ సపోర్ట్ చేస్తా అంటుంది మరి.
చెయ్యని సార్, చెయ్యని, వాళ్ళది వాళ్ళు చేసుకుంటారు కానీ రిజల్ట్ వచ్చిన తర్వాతనే తెలుస్తుంది ఏదైనా కానీ. ఇప్పుడు సపోర్ట్ ఇస్తున్నారు, తర్వాత మళ్ళీ వాళ్ళు వస్తే వాళ్ళకి సపోర్ట్ ఇస్తారు వాళ్ళు.
అంటే ముస్లిమ్స్ ఓట్లు కాంగ్రెస్ పడే అవకాశం ఉందా, టీఆర్ఎస్ పార్టీ?
ఇక్కడనే పడతాయండి, టీఆర్ఎస్కే పడతాయండి.
టీఆర్ఎస్ పార్టీ. జూబ్లీహిల్స్ ఎలక్షన్ వల్ల ఏ పార్టీ గెలుస్తా అనుకుంటున్నావు?
నా నా దాంట్లో అయితే ఇప్పుడైతే మెజారిటీ ప్రకారం ఇక పాత వాళ్ళు చేసే బట్టి ఇక్కడ బస్సులో కూడా కొంతమంది ఏంటంటే పార్టీని తరపు నుంచి చూస్తున్నాం అన్న.
ఏ పార్టీ?
క్యాండిడేట్స్ అయితే ఉన్నారు కానీ ఎట్లా అంటే ఎలక్షన్ టైంలో వచ్చినప్పుడే గమనిస్తారు తప్ప మిగతా టైంలో అయితే ఏం చేయరు.
అదే అదే
ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసే కాడ ఏంటంటే ఇప్పుడు టైం వచ్చింది ఎలక్షన్, ఆ టైంలో కలుస్తారు, ఏమైనా ఉంటే చేస్తా అది చేస్తా అని ఇది చేస్తా అని చెప్తారు తప్ప ఎండ్ ఆఫ్ the డేలో ఏమైనా ప్రాబ్లం వస్తుంది మాకు ఇక్కడ ఇది అవుతుంది అని అంటే ఎవరు రెస్పాండ్ చేయరన్న. మాకు తెలిసి మాత్రం ఉన్నారు కాంగ్రెస్ నుంచి కావాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ పార్టీ పరంగా మనకైతే టీఆర్ఎస్ అనిపిస్తుంది అన్న. బీఆర్ఎస్ అయితే గెలుస్తుంది అనుకొని మేమైతే అదే అనుకుంటున్నాం.
ప్రభుత్వంలో కాంగ్రెస్ ఉంది కదా, మరి ఇక్కడ కాంగ్రెస్ గెలిస్తే అభివృద్ధి అవుతుంది కదా.
కాంగ్రెస్ అయితే ఉందన్న, చాలా తెచ్చారు, హైడ్రాని కూడా తెచ్చారు, చేసే వాళ్ళకి చేసారు ఓకే, ఆడి వరకు బాగానే ఉంది. కానీ మధ్యతరగతి వాళ్ళు కూడా చాలామంది ఇదైపోయారు కదా అన్న. మెయిన్ అయితే హైడ్రా తెచ్చిండు అన్న ఒక పార్క్ స్టార్టింగ్లో అయితే నాగార్జున సార్ ఆయన చేసిండు ఓకే, అక్కడ వరకు మేము అరే చేసిండు కదా అందరికి అట్లా ఇస్తాడు అనుకున్నాం. కానీ దాని తర్వాత కూడా లేని ప్రజలకు కూడా తీసేసి ఎంత అన్న మరి హైడ్రా మరి అట్టర్ ఫ్లాప్ అయిపోయింది అన్న. హైడ్రా హైడ్రా అన్నారు తప్ప అదేం లేదు, వేస్ట్ ఆఫ్ టైం అది. అంత పెట్టి కూడా పబ్లిక్ కూడా చాలా బాధపడ్డారు.
టీఆర్ఎస్ అది
ఎందుకు టీఆర్ఎస్?
అరే మంచి పని చేసిండు ఆయన.
మరి రెండేళ్ల ప్రభుత్వ పాలన ఎట్లుంది కాంగ్రెస్ పాలన?
బరబరి వాళ్ళు చూస్తలేరు, వాళ్ళు అవుతలేరు, అందు గురించి టీఆర్ఎస్ వస్తుంది. ఏం చెప్పాలి.
ఈ రెండేళ్ల ప్రభుత్వ పాలన ఎలా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వ పాలన?
ఏం బాగాలే.
మరి సన్న బియ్యం ఇస్తున్నా అంటుడు,
నేను ఒకల బియ్యం ఏం బియ్యం ఏడ ఎట్లు కరెంటు. ఒక్కనికి చేస్తే వెయ్యి మందికి చేశారు, ఒక్కనికి చేస్తే వెయ్యి మందికి చెప్పుక తిరుగుతున్నారు.
Free bus.
Free bus ఉంది.